నల్గొండ జిల్లా చిట్యాల మండలం రామన్నపేట ఐకేపీ సెంటర్ను బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య సందర్శించారు. ధాన్యం ఐకేపీకి వచ్చి పదిహేను రోజులు దాటుతున్నా ఇప్పటి వరకు ఏ అధికారి కూడా ఇటువైపు రావట్లేదని రైతులు ఆవేదన చెందుతున్నారని ఆయన తెలిపారు. ధాన్యాన్ని మిల్లర్ల దగ్గర తీసుకెళ్తే పదమూడు వందల నుంచి పద్దెనిమిది వందల వరకే కొంటున్నారని, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు రెండు వేల నుంచి రెండు వేల మూడు వందల వరకు మిల్లర్లు తీసుకునేవారిని, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవని, స్థానిక రాజకీయ నాయకులు మిల్లర్లు కుమ్మక్కై రైతులని నట్టేట ముంచుతూ ఉన్నారని ఆయన మండిపడ్డారు.
అధికారులు కానీ ఎవ్వరు కూడా ఇటువైపు కూడా చూడకుండా ధాన్యం కూడా ఎంత వచ్చింది మార్కెటింగ్ అని చూసే పరిస్థితి లేదు. జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అనేవాడు ఉన్నాడు. సీజన్ వస్తున్నది, మరి రైతులకు కావాల్సిన వనరులు గన్నీ బ్యాగ్స్ ఏం కావాలి, మిల్లర్స్తో స్టేట్ అసోసియేషన్ మిల్లర్స్ తోటి కూడా కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారి సమక్షంలో, సివిల్ సప్లై మంత్రి సమక్షంలో ఒక సమావేశం ఏర్పరచాలి. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది జరగకుండా మిల్లర్స్ కానీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళని కూడా సతాయించకుండా ధాన్యం ప్రతిదీ కూడా కొనుగోలు చేసే పరిస్థితి ఏర్పాటు చేయాలి. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి సీజన్లో వానకాలం కానీ వ్యవసాయం కానీ ఇప్పుడు కూడా సీజన్లో మరి ధాన్యం అడ్వాన్స్ వస్తుందంటే పది రోజుల ముందు, ఇరవై రోజుల ముందే.